ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. వీరికి కొటారి భాస్కరరావు గారు, గ్రామ పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు, వారి చేతుల మీదుగా శ్రీ సత్కారాన్ని అందజేయడం జరిగింది. వారు 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తంలో 25,000 రూపాయలు వారు బహుకరిస్తున్నారు.
ఇది చెప్పండి, ఇది అయిపోయిన తర్వాత చెప్తాను. చెప్తారు. స్టార్ట్ చేయండి. ఈ యొక్క ఎద్దుల జతకు శాలువా బహుకరించిన వారు కొటారి భాస్కర్ రావు గారు, జనసేన పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, గ్రామ అధ్యక్షులు. వారు ఈ యొక్క జతకి శాలువా బహుకరించి వారికి షీల్డ్ అందజేశారు. వారికి కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బాబా స్టార్టింగ్ పాయింట్లు ఎక్కువైపోయారు, మన వాళ్ళంతా కూడా కొద్దిగా సర్దుకోవాలి, సర్దుకోవాలి.
సైడ్ రావాలి, సైడ్ రావాలి.
శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నెక్స్ట్ జతకి బహుకరించడానికి గ్రామ ఉప సర్పంచి తలారి కోటేశ్వరరావు గారు మరియు మండల సొసైటీ ప్రెసిడెంట్ కడియం శివనాగేశ్వరరావు గారిని నెక్స్ట్ జతకు బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ నిదానంపాటి మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
14వ జత వారు బడియా హజరత్ స్వామి ఆశీస్సులతో షేక్ నూర్ షా అహ్మద్ గారు పెండ్యాల వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత బయలుదేరి రావాలి. 15వ జత రెడీగా ఉండాలి.
బయటికి రావాలి, బయటికి రావాలండి అందరూ. గడిలో పోమాకండి, బయట ఉండండి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు కావూరు లింగంగుంట్ల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. 14వ జత బయలుదేరి రావాలి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 9 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక చేతితో, చేతితో. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. లింగంగుంట 14వ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకోవాలి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
క్లైమేట్ కూడా మారింది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి 209 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 22 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 209 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కావూరి లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా, 209 అడుగులు. ఒక్క నిమిషము ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎంకేఆర్ బుల్స్ కావూరి లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
తిప్పలు ఆపేస్తారు.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
కేక పెట్టించాయండి. ఉరుకులు పరుగులే. Super super.
కొటారి భాస్కర్రావు గారు.
శ్రీ లక్ష్మీ నిదానంబాబు అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జతలు లాగిన దూరము 4014 అడుగుల 2 అంగుళములు. 4014 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 13వ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, 14వ జత రావాలి.